సాయిరామ్ సాయి. ఇతని పేరు నాగరాజు. వీరు మనల్ని ఒక సహాయం కోరారు. అందుకని ఎంక్వైరీ చేయడానికని లాస్ట్ వీక్ మేము వెళ్ళాము. ఇదిగోండి, ఇతని పేరు బాలు. వీరిద్దరూ కూడా మా శారీరక వికలాంగులండి. కానీ స్వయం ఉపాధి మీద బతుకుతున్నారు. వీరి చేతులతో సంపాదించి ఎంతో కొంత చేతికి సంబంధించి అదేదో కూడా మీకు కాసేపట్లో చూపిస్తాను. 21 రకాల సరుకులు, అలాగే ఇదిగోండి ఈ బియ్యం బస్తా, ఈ రెండు తీసుకెళ్ళి ముందు వాళ్ళ ఇంట్లోకి అందజేశాం సాయి. చాలా అంటే మేము వెళ్ళినప్పుడు చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు. మీరు కూడా వారి ఇబ్బందిని చూస్తారు, తెలియాలి. మనం చేస్తున్న వీళ్ళకి, వీళ్ళు చేసుకుంటున్న ఆ స్వయం ఉపాధికి మనం చేయూత, మన శ్రీ సాయి జ్ఞాన యజ్ఞం ట్రస్ట్ ఏమిచ్చింది, ఏమిస్తుంది, మీరందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వారికి మనం ఏం అందించాము అనేది కూడా చూస్తారు. చూడండి, వీరు ఈ స్థాయిలో ఉండి కూడా వారు నిజంగా ఎక్కడ ఏ పని, ఎక్కడ వాళ్ళ చేతి కింద ఉండకుండా చక్కగా వాళ్ళ స్వయం ఉపాధి మీద బతుకుతున్నారు. వాళ్ళకి చేతనైన పని చేస్తున్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది నిజంగా వాళ్ళు అలా ఉండటం చూసి. ఇప్పుడు ఒకసారి మీరు చూడండి సాయి, వారి ఇంటికి వెళ్తున్నాం మనము. ఇదిగోండి, ఈ బాలుగారు ఉంటున్న హౌస్ అండి ఇది. ఇతను 2000 రెంట్కి ఉంటున్నారు. 2-2.5 వేలు ఎంతో అని చెప్పారు. వీరి ఇల్లు ఇది. పాపం ఆయనే బట్టలు ఉతుక్కుంటారు, ఆయనే అన్నం వండుకుంటారు. ఒక మంచము, చిన్న గది, ఒక వంటగది ఉంది. ఇదిగోండి, మనకి వీళ్ళ ఇంట్లో ఎలక్ట్రికల్ కుక్కర్, అదిగోండి చూడండి, ఎలక్ట్రికల్ కుక్కర్ ఉంది. కొంచెం రైసు, ఆయిల్ కొంచెం ఉందండి. సాయి ఒక 5 కేజీలు గ్యాస్ బండ ఇస్తారా అని కూడా హెల్ప్ అడిగారు వీరు. దాంతో పాటుగా ఇంకొక పెద్ద సేవ అడిగారు మనల్ని. హెల్ప్ చేయండి ఈ విధంగా. ఏదంటే చూడండి, ఇది బడ్డీ కొట్టండి. వీళ్ళిద్దరూ సమానంగా ఈ కొట్లో పనిచేసుకుంటున్నారు. ఈ కొట్లో చూడండి, ఈ సంచుల్లో చెప్పులు ఉన్నాయి. చెప్పులు అమ్ముకుంటారు. ఈ నాగరాజ్ అనే వ్యక్తి ఏమో చెప్పులు అమ్ముకుంటారు. ఈ బాలు అనే వ్యక్తి ఏమో సెల్ ఫోన్స్ రిపేర్ చేస్తారండి. ఈ మధ్య గత పోయిన నెలలో ఒక ఇబ్బందికర పరిస్థితి వచ్చి కొంతమంది వచ్చి షాప్ని గొల్ల చేశారు. షాప్ తాళాలు పగలగొట్టి లోపలంతా చిందరవందర చేసి అన్నిటిని నాశనం చేశారు. అన్నీ పాడైపోయినాయి. సెల్ ఫోన్ రిపేరింగ్ పార్ట్స్ అన్నీ కూడా పాడైపోయినాయి. అందుకని వారు స్వయం ఉపాధి కింద మనల్ని చెప్పులు అమ్ముకోవడానికి చెప్పులు ఇప్పించండి, అలాగే సెల్ ఫోన్ రిపేరింగ్స్ ఐటమ్స్ కొనివ్వండి అని హెల్ప్ అడిగారు. చాలా బాధగా అడిగారండి. సార్, ఇంట్లో వండుకోవడానికి ఒక చిన్న గ్యాస్ బండి ఇప్పించండి, అలానే మేము స్వయం ఉపాధి కింద మాకు ఇవి ఇప్పించండి సార్, కొంచెం ఇబ్బందుల్లో ఉన్నాము అని అడిగారు. మరి మనం మన శ్రీ సాయి జ్ఞాన యజ్ఞం ట్రస్ట్ ఎవరికి ఏ అవసరం ఎంక్వైరీ చేసి మరి చేస్తున్నాం కదా, చేసామో లేదో తర్వాత వీడియో తప్పకుండా చూడండి, బాగుంటుంది.